ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ కార్యాలయానికి నేడు విచ్చేశారు కళ్యాణదుర్గం శాసనసభ్యులు అమిలినేని సురేంద్రబాబు. సురేంద్రబాబు జన్మదినం సందర్భంగా ఆయనకు ఘన స్వాగతం పలికారు Infinity Charitable Trust chairman teacher Badde Naik. Trust సభ్యులు అందరూ కూడా ఆయనపై పూల వర్షం కురిపిస్తూ ఎమ్మెల్యే సురేంద్రబాబుకు ఘన స్వాగతం పలికారు. ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ కార్యాలయానికి నేడు అమిలినేని సురేంద్రబాబు విచ్చేశారు. ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ కార్యాలయానికి విచ్చేసిన సురేంద్రబాబు అక్కడున్న వారిని ఆప్యాయంగా పలకరిస్తూ ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున ప్రత్యేకంగా పలకరించి కూర్చోవాలంటూ వారిని ఆప్యాయంగా పలకరించారు. అనంతరం ట్రస్ట్ చైర్మన్ బద్దేనాయక్ ఆధ్వర్యంలో సుమారు మూడు లక్షల రూపాయల చెక్కులను విద్యా వైద్యం కోసం ఎదురు చూస్తున్న వారికి ఎమ్మెల్యే చేతుల మీదుగా చెక్కులను అందజేశారు. బద్దెనాయక్ ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ ప్రారంభించినప్పటి నుంచి కూడా ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమం చేస్తూ ఎవరికో ఒకరికి సహాయ సహకారాలు అందిస్తున్నారని ఈ సందర్భంగా ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ పై సేవలపై సురేంద్రబాబు హర్షం వ్యక్తం చేశారు. అనంతరం ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ కార్యాలయంలో ట్రస్ట్ చైర్మన్ బద్దెనాయక్, ట్రస్ట్ సభ్యులు అందరి ఆధ్వర్యంలో కూడా సురేంద్రబాబు ఆధ్వర్యంలో కేక్ కటింగ్ చేసుకుని సురేంద్రబాబు జన్మదిన వేడుకలు అక్కడ అందరితో కలిసి ఆయన జరుపుకున్నారు. ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ సేవలు ఎంతో అద్భుతంగా ఉన్నాయని, ప్రతి ఒక్కరికి కూడా విద్యా వైద్యం కోసం సహాయ సహకారాలు అందిస్తున్నారని, మీ సేవలు ప్రతిరోజు కూడా చూస్తూ ఉంటానంటూ ఈ సందర్భంగా ట్రస్ట్ చైర్మన్ బద్దే నాయక్ తెలిపారు. ఎమ్మెల్యే సురేంద్రబాబు ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్కు కావాల్సిన సహాయ సహకారాలు ఎప్పుడూ కూడా తన వంతుగా అందిస్తానని సురేంద్రబాబు ఈ సందర్భంగా తెలిపారు. రాబోయే రోజుల్లో ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ సేవలు మరింత విస్తృతం చేయాలని బద్దే నాయక్ ఎమ్మెల్యే సూచించారు. ఎమ్మెల్యే సురేంద్రబాబు పుట్టినరోజు సందర్భంగా విద్యా వైద్యం కోసం ఎదురు చూస్తున్న వారికి ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నేడు మూడు లక్షల రూపాయల చెక్కులను వారికి అందజేశారు ఎమ్మెల్యే చేతుల మీదుగా ట్రస్ట్ చైర్మన్ బద్దే నాయక్.
ఎస్ ఎస్ చెక్ అందించకపోవడానికి కారణం ఏంటి అంటే అర్థం చేసుకుంటారు. అన్నగారు మరి హరిసేవానాయక్ గారు బ్యాంక్ వెళ్ళి తీసుకుని ఇబ్బందికరంగా ఉంటుందనే ఉద్దేశంతో అందరూ వేరే కాన్స్టిట్యూన్సీ చెందిన వ్యక్తి కాబట్టి ఇరవై వేల రూపాయలు అందజేయడం జరిగింది.
ఒకరి తరఫున మనం చారిటబుల్ ట్రస్ట్ తరఫున వస్తున్నాము. మనం కూడా అదే ఉద్దేశంతో ముందుకు నడవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఒకటే చెప్తున్నా, ప్రజలకు ఏ అవసరమైనా నిజంగా కష్టాల్లో ఉన్న ఎవరైతే ఉన్నారో, అంటే జనరల్గా ఇట్లాంటి పరిస్థితుల్లో పూర్తిగా కాళ్ళు లేని వాళ్ళు కానీ, లేదా చేయలేని వాళ్ళు కానీ, లేదా బుద్ధిమాంద్యంతో ఉన్నవాళ్ళు కానీ చాలా మంది వస్తుంటారు. నిజంగా బుద్ధ నాయక్ గారి గొప్పతనం వచ్చిన రోజు నుంచి చూస్తున్నా ప్రతిరోజు కూడా ఏదో సేవా కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నారు. చాలా మంచి మనసుతో ఉన్నాయి, ఇది చేయగలుగుతారు. ఇది గొప్ప బుద్ధి ఉన్నప్పుడే ఇలాంటి ముందు కార్యక్రమాలు సాగుతాయి. ఇలాంటి కార్యక్రమాల్లో ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా మీరు ఖచ్చితంగా వచ్చి మా చారిటబుల్ ట్రస్ట్ తరఫున కొన్ని చెక్కులు ఉన్నాయి, ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేశారు. ఖచ్చితంగా వస్తాం. ఎందుకంటే మనం ప్రోత్సహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇలాంటి వాళ్ళు మన ప్రాంతం చాలా వెనుకబడిన ప్రాంతం కాబట్టి మనం ముందుకు ఎవరో ఒకరు తీసుకెళ్ళాలి కష్టాలు ఉన్న వాళ్ళని. దానిలో భాగంగానే మన బుద్ధ నాయక్ గారు ప్రతి వారానికి ఒక రోజు చూస్తున్నా ఏదో కార్యక్రమాలు చేస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు. కాబట్టి దీనిలో అందులో భాగంగా మేము కూడా మాకు చేతనైన సహకారం ఎప్పుడు కూడా బుద్ధ నాయక్ గారికి ఉంటుందని మీ అందరి ద్వారా తెలియజేస్తున్నాను. జై హింద్.
Thank you sir, thank you so.